Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe village style నాటుకోడి పులుసు. పక్కా పల్లెటూరి పద్ధతులలో మంచి మసాలాతో చిక్కటి గ్రేవీతో కమ్మని టేస్ట్ వచ్చేలా రైస్తో సర్వ్ చేసుకున్న, రోటీస్తో సర్వ్ చేసుకున్న, పూరి గారెలతో సర్వ్ చేసుకున్న ఎంతో టేస్టీగా ఉండేలా కమ్మటి నాటుకోడి పులుసును ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా విలేజ్ స్టైల్ నాటుకోడి పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగానే మసాలాను ప్రిపేర్ చేసి తీసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేయండి. ధనియాలు వేసిన తర్వాత మసాలాలను యాడ్ చేసుకోండి. మసాలాలు అంటే 5 నుంచి 6 లవంగా, 4 నుంచి 6 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకొని ధనియాలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ధనియాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలను మసాలాలలోనికి యాడ్ చేసుకోండి. గసగసాలను వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. ఈ కర్రీలోనికి గసగసాలను వేయడం ద్వారా గ్రేవీ కాస్త చిక్కబడి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి గసగసాలను తప్పకుండా వేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న మసాలాలన్నింటినీ ప్లేట్లోకి తీసుకొని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత అదే ప్యాన్లోనికి పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసేయండి. ఎండు కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కొబ్బరి ముక్కలు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. సాధారణంగా విలేజెస్లో అయితే కట్టెల పొయ్యిపై కర్రీని ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఒక పక్క కర్రీని ప్రిపేర్ చేస్తూ ఉండగా వెలిగించిన పొయ్యిలోనే ఎండు కొబ్బరిని వేసి కాల్చుకొని తీసుకుంటారు. ఇలా తీసుకున్న కొబ్బరిని సన్నని తురుములా పట్టుకొని కర్రీలో వేస్తారు. అందరికీ కట్టెల పొయ్యిలు అందుబాటులో ఉండవు కాబట్టి ఇలా స్టవ్ పై కొబ్బరి ముక్కలను వేయించుకొని ప్లేట్లోనికి తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి.
ప్రిపేర్ చేసే నాటుకోడి కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆయిల్ క్వాంటిటీ కాస్త ఎక్కువగానే తీసుకోండి. ఇలా బౌల్లోకి వేసుకున్న ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మసాలాలను యాడ్ చేసుకోండి. మసాలాలు అంటే 2 బగారా ఆకు, 4 లవంగ, 3 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క. మసాలాలతో పాటుగా 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, 2 నుంచి 3 రెమ్మల కరివేపాకు, పొడవు ముక్కలుగా చాప్ చేసిన 3 నుంచి 4 పచ్చిమిర్చి తరుగును వేసి ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా గ్రైండ్ చేసి తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెడీ అయిన కర్రీలోనికి సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా కడిగి తీసుకున్న నాటుకోడి ముక్కలను వేసేయండి. ఈ నాటుకోడి కూర వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 1000 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా కూరనంతా పోపులోకి వేసుకున్న తర్వాత పోపంతా కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కర్రీ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి వాటర్ రిలీజ్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వాటర్ అంతా దగ్గర పడి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. కర్రీ ఇలా చక్కగా ఉడికి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత తగినంత కారాన్ని వేసుకొని కారం పోపు కలిసేలా బాగా కలుపుకోండి. కర్రీలో సాల్ట్ వేసిన చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. కారం వేసినప్పుడే తప్పకుండా రుచికి తగినంత సాల్ట్ను వేసుకొని సాల్ట్ కారం కర్రీకి బాగా పట్టేలా కర్రీ మొత్తం కలిసేలా బాగా కలుపుకొని బౌల్పై మూతను పెట్టి కారం చక్కగా ఫ్రై అయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి.
కారం చక్కగా ఫ్రై అయి ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి, లేదా కర్రీ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నాటుకోడి ముక్కలు మనం సాధారణంగా ప్రిపేర్ చేసే చికెన్ కంటే కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి గ్రేవీని కాస్త ఎక్కువగా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచి ఉడికించండి. కర్రీ ఇలా చక్కగా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ కర్రీ ఉడికిందో లేదో టెస్ట్ చేసుకుంటూ ఉండండి. కర్రీ ఇలా ఉడికేలోగా చిన్న మిక్సీ జార్ను తీసుకొని ముందుగానే ఫ్రై చేసి పెట్టిన మసాలాలను, ఎండు కొబ్బరిని ఒకేసారిగా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. లేదా మీ ఇష్టాన్ని బట్టి ఎండు కొబ్బరిని, మసాలాలను వేరువేరుగా గ్రైండ్ చేసుకునైనా తీసుకోవచ్చు. నేను రెండింటిని కలిపి గ్రైండ్ చేసి తీసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న మసాలా ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రేవీ కాస్త చిక్కబడి నాటుకోడి ముక్క కాస్త మెత్తగా ఉడికిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న మసాలాను గ్రేవీలోకి వేసుకొని గ్రేవీ మొత్తం కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి గ్రేవీపై కాస్త ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ ఇలా చక్కగా ఉడికి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్ నాటుకోడి కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన నాటుకోడి కర్రీని నార్మల్ రైస్తో సర్వ్ చేసుకున్న, బగారా రైస్తో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే నాటుకోడి కర్రీకి కాంబినేషన్గా బగారా రైస్ని ప్రిపేర్ చేశాను. ఇలా రెడీ అయిన కర్రీని బౌల్లోకి తీసుకొని వేడి వేడి బగారా రైస్తో సర్వ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నాటుకోడి కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Wait for new recipe.